ఓహ్, అక్కడ పెళ్లి సందడి, హోరాహోరీ పోరాటమే కానీ నవ్వుల పువ్వులు విరుస్తున్నాయి. ప్రత్యర్థులే చేతులు పెనవేసుకొని ప్రచారం చేస్తున్నారు. ప్యానెల్కు సంబంధించి ఎవరికి వారు టెంట్లు, కుర్చీలు వేసుకుని వేర్వేరుగా కూర్చున్న స్నేహ మాధుర్యం పొంగి పొరలుతుంది. గెలుపు మాదే అనే ధీమా ఒకవైపున, ఎవరు గెలిచినా నేను గెలిచినట్లే ఆత్మీయ భావన. జిల్లా పోలీస్ ప్రోగా పాత్రికేయులకు అనుసంధానకర్తగా 2.5 దశాబ్దాలు పనిచేసిన బాంధవ్యం నన్ను అక్కడికి లాక్కెళ్ళగా స్నేహ పరిమళ సౌరభాలు గుప్పుమన్నాయి. నిజం, చాలా రోజులకు పాత్రికేయ కుటుంబాన్ని ఒక్కచోటున చూడడం చాలా హాయినిచ్చింది. పెళ్లి వేడుకలో ఎదురయ్యే ఎన్నెన్ని ఎదల కౌగిలింతలు, మర్యాదలు మాలాంటి మిత్రులకు నయనానందకర వాతావరణం కనిపించింది.
నేడు జరుగుతున్న ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో ఎన్నికలు సజావుగా జరుగుతూ ఉన్నాయి. అభ్యర్థులు తమ తమ ఓట్ల కోసం ఉత్సాహంగా ఓటర్లను అడుగుతూ ఓటును సద్వినియోగం చేస్తున్నారు. ఓటర్లు కూడా నిజాయితీగా ఓటర్లు సద్వినియోగం చేసుకుని తమ ఓటు హక్కును పూర్తిగా ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అత్యధికంగా ఇప్పటివరకు పోలు వచ్చింది. గెలుపు సాయంత్రం మాదే అని చూడండి. అవతల పక్క టెంట్లు కూడా చూడండి, అన్ని ఖాళీ అయినాయి, ఇప్పటికీ ఏవి లేవు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నాయకత్వం పోరాటాలు చేస్తుంది, భవిష్యత్తులో కూడా పోరాటం చేస్తుంది. రేపు సాయంత్రానికి గుట్టకు వ్యతిరేకంగా టెంట్ కూడా వేస్తాం. రేపు సాయంత్రం, రేపు మధ్యాహ్నం తర్వాత టెంట్, గుట్టకు వ్యతిరేకంగా టెంట్. మర్చిపోలేదు,
అట్లే ఆ టెంట్ కూడా ఖాళీ ఉంది, అది కూడా తీసుకోనైనా.
అది కూడా తీసుకో.
ఆ టెంట్ కూడా ఖాళీ ఉంది. ఇక్కడ ఉన్న.
జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. దాదాపు 20 సంవత్సరాల తర్వాత ఒక మంచి వాతావరణంలో ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరుగుతున్నాయి. చాలా ఇదంతా పరిణామం స్వాగతించదగ్గ పరిణామం. వారం రోజుల పాటు ఎవరికి వాళ్ళు ప్రచారంలో వేగంగా ముమ్మరంగా వెళ్ళినప్పటికీ కూడా ఎన్నికల తర్వాత అందరూ కలిసి పనిచేయాలని ఒక ఆశయంగా ఉంది. సో ఆ వాతావరణం ఏర్పడినందుకు మొదటగా సంతోషిస్తాం. మా ప్యానల్ తరఫున ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, ఒక మార్పుకు శ్రీకారం చుడదామని అదే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా జర్నలిస్ట్ మిత్రులందరినీ కూడా ఒక సంపూర్ణమైన మద్దతు, విశ్వాసం ఐజేయూ ప్యానల్ ఉంటుందని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. ఇంకా ప్రత్యేకించి ఎవరైతే ఓటు వేయడానికి ఇంకా రాలేని మిత్రులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఓటు హక్కు వినియోగించుకుంటే 100% పర్సెంటేజ్ అయితే చాలా ఒక మంచి వాతావరణం. ఎందుకంటే ఓటు అవేర్నెస్ అనేది చాలా కీలకం. ఓటు పర్సెంటేజ్ పెరగడం అనేది ముఖ్యంగా ఆ జర్నలిస్ట్ సోదరులంతా కూడా ఆ పర్సెంటేజ్ పెంచడం కోసం కృషి చేస్తారని మనసారా ఆకాంక్షిస్తూ నమస్కారం.
పాత్రికేయ మిత్రుల జిల్లా స్థాయి ఎన్నికలు ఈరోజు జిల్లా కేంద్రంలో జరగడం ఒక ఆనందకరమైన వాతావరణం ఉంది ఇక్కడ. అయితే పాత్రికేయ కుటుంబ సభ్యునిగా ఈ ఎన్నికలు ఏకగ్రీవంగా జరుగుతాయని చెప్పి నేను భావించాను. ఎందుకంటే అందరూ ఒక కుటుంబంగా భావించి దాదాపు దశాబ్దాల స్నేహం ఇక్కడ పెనవేసుకొని ఉంది. అయినా ఒక సుహృద్భావ వాతావరణంలో ఆరోగ్యకరమైన స్పర్ధ ఇక్కడ జరుగుతుంది. మిత్రులందరూ కూడా ఇక్కడ ఒకటే చోట నిలబడి వారి వారి విషయాలను అందరికీ తెలుపుకుంటూ ఈ యొక్క మిత్రులను ఓటు అడగడం అనేది మంచి వాతావరణం కనిపిస్తుంది. అందరూ కూడా ఆనందంగా కలిసిమెలిసి ఇక్కడ ప్రచారం చేసుకుంటున్నారు. ఏదేమైనా పాత్రికేయ మిత్రులు అందరూ కూడా బాగుండాలని కోరుకునే వారిలో ప్రప్రథములుగా నేను ఉంటాను. పదవి అనేది మన పేరు పక్కన హోదాగా కాకుండా పనిచేసేవాడికి పదవి అనేది ఖచ్చితంగా ఒక మున్వకిరీటంగా అవుతుంది. మరి పాత్రికేయుల బాగోగుల కొరకు అందరూ కృషి చేయాలని చెప్పి నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నాను. పాత్రికేయ సోదరులందరికీ కూడా మొట్టమొదటగా ఇన్సూరెన్స్, వాళ్ళకు ఆరోగ్య సంబంధించిన ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేయించాలి. అందుకు గాను వాళ్ళందరూ కూడా దయచేసి కానీ అంత లోపల లోపల అంతా ఒకటే పైన మమ్మల్ని మా నాడి తెలుసుకోనికనే మీరు ఇవన్నీ చేస్తున్నారు. అట్లా ఉండాలి. ఇది
అన్నమాట.
చాలా ఆనందం అనిపిస్తుంది చూస్తుంటే.
నేడు ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరుగుతున్నాయంటే మేము చేసిన కృషి వల్లనే. మేము మా ఫెడరేషన్ నాయకులు ముందుండి 20 సంవత్సరాలు ఒక యూనియన్ కబంధ హస్తాల్లో చిక్కుకున్న ప్రెస్ క్లబ్ ను ఈరోజు అందరు జర్నలిస్టులకు అంకితం చేయాలని ఎన్నికలు నిర్వహించేందుకు మేము కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాం. అందరినీ కూర్చోబెట్టినాం. నిధులు అనేకాంతమైనవి, 7 లక్షల రూపాయలు ఆపగలిగినాం. ఈ రోజు ఎన్నికలు జరుగుతున్నాయంటే కేవలం ఫెడరేషన్ జిల్లా అధ్యక్షునిగా నేను చేసిన పోరాటము. జర్నలిస్టు మిత్రులు బాగా ఆలోచన చేసి విజ్ఞతతో ఓటేయాలి. ఈ రోజు చాలా మంది ప్రలోభాలకు గురి చేస్తున్నారు, ఓటుకు నోటుకు గురి చేస్తున్నారు. మీరు విజ్ఞతతో ఆలోచన చేసి ఓటేయాలి. ప్రెస్ క్లబ్ ఎన్నికలు ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల మాదిరిగా మందు విందు ఎన్నో కార్యక్రమాలు చేసి వీళ్ళు ఓటుకు నోటును ప్రేరేపిస్తున్నారు. అలాంటి వాళ్లకు ఓటేయద్దు. మీ ఓటును దుర్వినియోగం చేయొద్దని కోరుతున్నా. ఇంకోటి, 20 సంవత్సరాలు కూడా సభ్యత్వాలకు నోచుకోలే, ఎన్నికలకు నోచుకోలే, బైలాను తొక్కి పెట్టిండ్రు. మేము ఈరోజు కలెక్టర్ కు తాళం వేసి హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చి ఈ రోజు 5 మెన్ కమిటీ వేసి ఈ రోజు ఎన్నికలు జరుగుతున్నాయంటే మా పుణ్యమే. జర్నలిస్ట్ మిత్రులు అందరూ విజ్ఞతతో ఆలోచన చేసి నిజాయితీ గల ప్యానల్ ను, ఫెడరేషన్ ప్యానల్ ను ఈ ఓటేసి పెద్ద ఎత్తున విజయం వైపు మళ్లించాలని కోరుతున్నా. ఎందుకంటే నిధులు ఇప్పుడు ఎలక్షన్ లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వీళ్ళు సమాజానికి ఏమి సందేశం ఇస్తారు? ఓటుకు నాటు ప్రశ్నించే జర్నలిస్టులు ఈ రోజు ఈ ఎలక్షన్లను తప్పుదారి పట్టించేందుకు కుట్రలు పన్నుతున్నారు. దీన్ని ఖండిస్తాం. రెడ్ హ్యాండెడ్ గా దొరికిన వాళ్ళు స్వతంత్ర ప్యానల్ వాళ్ళు. మేము ఎన్నికల అధికారికి ఫిర్యాదు ఇచ్చాం. దాని మీద తదుపరి యాక్షన్ ఉంటది. ఎట్లాగైనా ఎన్నికల అధికారికి మేము ఫిర్యాదు ఇచ్చాము. 8-9 వేల రూపాయలు ఒక ఫంక్షన్ హాల్లో జర్నలిస్టులకు మందు తాపనికే బుక్ చేసిండ్రు. ఈ రోజు నీతులు మాట్లాడుతున్నారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం ఒక్క పోరాటం చేసిండ్రా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నా, మేము ఇది చేసినామని చెప్పి ఓటు అడగండి. ఈ జర్నలిస్టుల సంక్షేమం కోసం కాకుండా ఏ పని చేయకుండా ఓట్లు అడిగిన వాళ్ళను మీరు నిరాకరించాలి, వాళ్ళను ఓడించాలి అని జర్నలిస్ట్ మిత్రులకు కోరుతున్నా.
మహబూబ్ నగర్ లో పనిచేస్తున్న జర్నలిస్టులకు అందరికీ ఇవాళ ఒక పండగ రోజు. 20 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ప్రెస్ క్లబ్ జర్నలిస్టులకు ఒక సౌకర్యంగా మారబోయే తరుణం ఇది. దీనికోసం చాలామంది కృషి చేశారు. కృషి చేసిన వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఇవాళ ఉదయం నుంచి కూడా పోలింగ్లో ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పోలింగ్ కోసం ఎలాంటి అంటే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. నేను పోలింగ్ ఏర్పాట్లను పూర్తి చేసే బాధ్యతలో నా పాత్ర కూడా పోషించడం నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఖచ్చితంగా ఇక్కడ ఉదయం నుంచి కూడా జరిగిన పోలింగ్ ఇప్పటికే 130 ఓట్ల వరకు పోలింగ్ జరిగింది. ఇది చాలా సజావుగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చాలా కోఆపరేటివ్గా ముందరికి వెళ్తున్నారు. ఏదైతే ఈ మా అడ్హాక్ కమిటీ ద్వారా తీసుకున్న నిర్ణయాలు ఉన్నాయో ఆ నిర్ణయాలకు కట్టుబడి ఓటర్లందరూ సహకరిస్తున్నారు. ఎవరైతే పోలింగ్ సెంటర్లోకి ఫోన్లు తీసుకువెళ్ళొద్దు అంటే అది కూడా ఖచ్చితంగా పాటించి తీసుకెళ్తున్నారు. అట్లాంటి నియమ నిబంధనలు పాటించి ఓటేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ ప్రెస్ క్లబ్ ఒక సాధారణ జర్నలిస్టులకు ఒక అంటే అందుబాటులోకి రాబోతుంది. దీనికి కృషి చేసిన వారందరినీ అభినందిస్తున్నాం అడ్హాక్ కమిటీ నుంచి. ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇట్లే ఎలక్షన్స్ జరుపుకొని ప్రెస్ క్లబ్ను అందరికీ అందుబాటులోకి తీసుకురావడం, ప్రెస్ క్లబ్ ద్వారా వచ్చే ఆదాయాన్ని జర్నలిస్టులకు పంచేందుకు వచ్చే ఏదైతే ఎగ్జిక్యూటివ్
ఓకే, మహబూబ్నగర్ జర్నలిస్టులకు ఒక శుభ పరిణామము. దాదాపు 20 సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి సభ్యత్వాలకు కూడా నోచుకోలేని ప్రెస్ క్లబ్ను చివరికి సభ్యత్వాలకు నోచుకొని దాదాపు ఇప్పుడు ఈరోజు ఓటింగ్ సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఇప్పటివరకు అయితే ఓటింగ్ ప్రశాంతంగా కనిపిస్తుంది. చాలా మంది కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎన్నో మరుగున పడింది. 20 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ కూడా సభ్యత్వాలు లేకుండా కొనసాగినటువంటి ప్రెస్ క్లబ్ను మా కార్యవర్గం అంతా ఇండిపెండెంట్ తరఫు నుంచి కూడా నరేంద్రచారి ప్యానెల్ దాదాపు 15 మంది పూర్తి స్థాయిలో 15 మంది సభ్యులు గల పోటీ చేస్తున్న ఏకైక ఇండిపెండెంట్ అభ్యర్థి ప్యానెల్కు మీరు ఓటేయండి. ఈ 20 సంవత్సరాల నుంచి అభివృద్ధి నోచుకున్నటువంటి ఈ ప్రెస్ క్లబ్ ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకుందాం. అందుకు మీ సహకారం అవసరం. పాలమూరు జర్నలిస్ట్ అందరికీ కూడా ఇదే నా విజ్ఞప్తి. సరైన సమయంలో సరైన ఓటు వేసి సరైన అభ్యర్థిని ఎన్నుకుంటే కనుక ఎలాంటి పరిస్థితి మరొకసారి రాదు. 20 ఏళ్ళ నుంచి కూడా కనీసం సున్నం వేయలేని పరిస్థితి, సున్నం కలర్ కూడా వేయలేని పరిస్థితి ప్రెస్ క్లబ్ ఉంది. ఈ దుర్భాగ్యం ఎవరికి, ఎవరు పాలన ఇంతకుముందు అక్కడ ఉన్నోళ్ళు ఎవరు, చేయాల్సింది ఎవరు, మీరే గమనించి ఓటు వేయండి. నరేంద్రచారిని పూర్తి స్థాయిలో ఇండిపెండెంట్ అభ్యర్థి సంబంధించిన 15 మంది మా సభ్యులు ఉన్నారు. ఏ ప్యానెల్ కూడా 15 మంది లేరు. పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ ప్యానెల్ నరేంద్రచారి ప్యానెల్ సంబంధించినటువంటి ఓటు నాలుగో నెంబర్ నాది నరేంద్రచారి. నా పూర్తి స్థాయిలో 15 మంది కూడా మీరు ఓటు వేసి ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లు కబంధ హస్తాల నుంచి కూడా విడిపించేందుకు మీ సహకారం అవసరం. పాలమూరు జర్నలిస్టులు పూర్తి స్థాయిలో మరొకసారి విజ్ఞప్తి, ఆ మనిషిని చూడండి, అక్కడ అభివృద్ధి చేసే వాళ్ళను గుర్తించండి, మీ ఓటును పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోండి.
అభ్యర్థిగా బాలకృష్ణని గెలిపించగలరని మీడియా మిత్రులకు, పెద్దలకు, అన్నలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. టీయూడబ్ల్యూజే ఐజేయు జిందాబాద్. అయితే ఇట్లా కూడా లోకల్, ఇదంతా లోకల్, లోకల్
లోకల్ ఛానల్ నాయకత్వం, లోకల్ ఛానల్ నాయకత్వం.
స్మాల్ పేపర్లో నాయకత్వం వర్ధిల్లాలి. ఇది లోకల్ స్మాల్ ఎంత మన శక్తి చూపించాలడ.
మాట్లాడు మాట్లాడు, ఎలక్షన్ల గురించి మాట్లాడు.
ఎలక్షన్ సమయానికి మంచిగా సాగుతున్నాయి. చెప్పు చెప్పు. ఇప్పటివరకు 50% అయింది.
లోకల్ ఛానళ్ళు, స్మాల్ పేపర్లు చిన్న శక్తి చూపిస్తామని చెప్పు.
చెప్పు చెప్పు, రికార్డ్ పెట్టింది చెప్పు, తొందర చెప్పు. నీ పేరు వెంకటేష్.
కానీ.
సుదీర్ఘకాలం తర్వాత ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరగడం అనేటటువంటిది ఆహ్వానించదగ్గ పరిణామం. ఈరోజు జర్నలిస్ట్ మిత్రులంతా కూడా ఒక నిజంగా సార్వత్రిక ఎన్నికల్లో ఎలా పాల్గొంటున్నారో అంతే అద్భుతంగా ఈరోజు పాల్గొంటున్నారు. ఇది చాలా శుభసూచకం. ఒక ప్రజాస్వామ్య వాతావరణంలో ఎన్నికలు జరగటం ఇక్కడ చాలా అద్భుతంగా ఈ వాతావరణం కొనసాగుతుంది.
జర్నలిస్ట్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి ప్రయోజనాల కోసం పాటుపడేటటువంటి వ్యక్తుల్ని మాత్రమే ఎంచుకోండి. జర్నలిస్టు మిత్రులకు నిజంగానే ఎల్లవేళలా 24 గంటలు సపోర్టెడ్గా నిలిచేటటువంటి వాళ్ళకు, మద్దతుగా ఉండేటటువంటి వాళ్ళకు ఓటేయగలరు.
నమస్కారం. ఈరోజు మహబూబ్ నగర్ ప్రెస్ క్లబ్ విషయంలో జర్నలిస్టులు టీయూడబ్ల్యూజే ఐజేయు యూనియన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. టీయూడబ్ల్యూజే జర్నలిస్టుల కోసం అనేక త్యాగాలు చేసింది, పోరాటాలు చేసింది, జర్నలిస్ట్ హక్కుల కోసం కూడా పోరాడింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఐజేయుని గెలిపించగలిగితే భవిష్యత్తులో మరిన్ని విలేకరుల కోసం సేవలు చేస్తామని భావిస్తూ ఉన్నాం.
జర్నలిస్టుల మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఉదయం నుండి మందకొడిగా సాగింది. ఇప్పుడు వాతావరణం వేడెక్కింది. అలాగే ఎన్నికల హీట్ కూడా పెరిగింది.
ప్రెస్ క్లబ్
ఉత్సాహంగా జర్నలిస్ట్ మిత్రులందరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని సమర్థవంతమైన అభ్యర్థిని ఎన్నుకోవాలని చూస్తున్నారు.
లో అవునవును
టీయూడబ్ల్యూజే ఐజేయు సొంత సొత్తు ప్రెస్ క్లబ్ మహబూబ్నగర్ జిల్లాది.
వేసిన.
దానిపైన జెండా ఎగరవేసేంత వరకు మేము శ్రమిస్తాం. జిందాబాద్ జిందాబాద్ ఐజేయు జిందాబాద్.
జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. అందరూ ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోండి. తొందరగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాను. నమస్తే.
జర్నలిస్ట్ అందరికీ నమస్కారం. ఎవరైతే ఇంకా రాని వాళ్ళు ఓటు వేయడానికి రాలేదో వాళ్ళందరూ వచ్చి జర్నలిస్టుల నిక్కసైన జర్నలిస్టులను గెలిపించాలని చెప్పి కోరుతున్నాను. మీరంతా కూడా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యతయుతంగా మన ప్రెస్ క్లబ్ అభివృద్ధి చేసుకోవడానికి కూడా అందరూ ఓటు హక్కు వినియోగించుకొని సమర్థమైన నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి కోరుతున్నాను.
బాలన్నకు ఓటేయండి అందరు.
ఈరోజు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మహబూబ్నగర్ ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరగడం సంతోషం. గతంలో ఎంతో మంది పాత సీనియర్ జర్నలిస్టులు చేసిన కృషి ఫలితమే ఈ రోజు ఈనాటి ప్రెస్ క్లబ్. దాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఈ రోజు అన్ని యూనియన్ ఏదైనా కూడా ఎన్నికల్లో అందరు కలిసిమెలిసి ఒక మంచి వాతావరణాన్ని సృష్టించి ఎన్నికలు నిజంగా మంచి చేయడం పట్ల నిర్వాహకులు, ఎన్నికల అధికారులకు అందరికి కూడా కృతజ్ఞతలు. ప్రతి ఓటరు కూడా తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి.
లేవు లేవు లేవు, దాంట్లో రావద్దు మళ్ళీ వాయిదిలో.
దాదాపు 20 సంవత్సరాల నుంచి మరి ఎటువంటి కార్యక్రమాలు నడుచుకోండి ప్రెస్ క్లబ్కు ఈ రోజుతో సంఖ్యలు తెగబోతున్నాయి. ప్రతి ఓటరు కూడా ఈ ఎన్నికల్లో పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకొని నిజమైన జర్నలిస్టులకు అండగా ఉండి పోరాటం చేసి జర్నలిస్ట్ సమస్యలపై కృషి చేసే నాయకులను ఎన్నుకోవాలని కోరుతూ thank you.